హాయ్ ఎవ్రీవన్, అందరికీ మంచిగా ఉపయోగపడే వీడియో అయితే తీసుకొచ్చాను. అదేంటంటే మన హెల్త్కి అయితే సంబంధించిందనమాట. అంటే మన హెల్త్ కనగానే ఏదో పెద్ద ఇది వచ్చేసింది అని అనుకోకండి. సో మంచి బ్రేక్ఫాస్ట్ అనేది మనకి మార్నింగ్ రొటీన్లో చాలా బాగుంటుంది. మంచిగా అంటే హెల్త్ చాలా మంచిదండి. మీకు ఇంత మంచి రెసిపీ మీరు ఎన్ని డబ్బులు పెట్టినా బయట దొరకదు. సో మనకి బయట వాళ్ళు ఎలా చేస్తారో తెలియదు. సో బయట తీసుకుంటాం. సో దాని పరంగా హెల్త్ కూడా బాగుండదు. అందుకనేసి ఇంట్లోనే సింపుల్గా దోశ బ్యాటరు రెడీ చేసుకోవచ్చు. సో దీనివల్ల యూజెస్ ఏంటంటే వెయిట్ లాస్ కానీ, బరువు పెరగడం, బరువు తగ్గడం, హెల్త్ ఇష్యూస్ కానీ ఏ ఉన్నా కానీ ఎలాంటి వాళ్ళైనా ఈ రెసిపీని తీసుకోవచ్చు. చాలా బాగుంటుంది హెల్త్కి అయితే. అయితే ఇది వచ్చేసి దోశ బ్యాటర్ అనమాట. అయితే నేను దీనికి ఏమేమి తీసుకున్నానంటే ఫస్ట్ వచ్చేసి ఒక కప్పు మినపప్పు, ఒక కప్పు పెసర్లు, ఒక కప్పు కొర్రబియ్యం, ఒక కప్పు జొన్నలు, తెల్ల జొన్నలు ఒక కప్పు, రాగులు ఒక కప్పు. ఈ 5 చిరుధాన్యాలు మల్టీగ్రెయిన్స్ అంటారు కదా, అవి అన్నమాట. అంటే ఎప్పుడు మినపప్పు బియ్యమే కాకుండా అప్పుడప్పుడు ఇలా ట్రై చేస్తూ ఉంటే ఆ పిల్లలకు కూడా టేస్ట్ అనేది కొంచెం వెరైటీగా ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. ఇలా ఈ ఐదింటిని నేను కింద ఒక కప్పు పెట్టుకున్నాను కదా, సో ఆ కప్పుతోటి 5 కప్పులు 5 వేసేసుకున్నాను. ఏవి ఎక్కువ వేయలేదు, ఏవి తక్కువ వేయలేదు, అన్నీ ఒక్కొక్క కప్పే. మనకి దోశ బ్యాటర్ అనేది ఎంత బాగా వస్తుంది తెలుసా, కన్సిస్టెన్సీ వచ్చేసి. లాస్ట్లో కొన్ని మెంతులు కొన్ని టేస్ట్ కోసం వేసుకోవాలి. ఇలా అన్నిటినీ వేసేసుకుని నీళ్ళు పోసుకుని మంచిగా కడుక్కోవాలి. ఒక 2 సార్లు నీళ్ళు పోసేసి కడుక్కున్న తర్వాత నీళ్ళు మొత్తం వంపేసుకొని మళ్ళీ ఇందులో కొన్ని నీళ్ళు పోసేసుకొని నానబెట్టుకోవాలి. అయితే నేను మధ్యాహ్నం అయితే నానబెట్టాను అనమాట. ఇవి వచ్చేసి రాత్రి వరకు అయితే నాకు మెత్తగా మొత్తం నానిపోయాయి. ఇవి నానిన తర్వాత నైట్ అనమాట. సో మధ్యాహ్నం నానబెడతాం కదా, నైట్ 8 అవర్స్ అయితే కరెక్ట్గా అవుతుంది. ఇక నైట్ మిక్సీ జార్ తీసేసుకొని మనం దీనిలను మిక్సీలో వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. మనం ఇప్పుడు ఇవి నానబెట్టుకున్నాం కదా, ఆ వాటర్ అయితే వేస్ట్ చేయొద్దు. అదే ఎక్కువ మనకి ప్రోటీన్స్ అనేవి ఉంటుంది వాటర్లో. ఆ వాటర్ యాడ్ చేసుకుని పేస్ట్ చేసేసుకోవాలి. మెత్తగా అసలు క్రిస్పీగా రావాలి, అసలు ఏం బరక బరకగా ఉండొద్దు. కొంచెం సాల్ట్, కొంచెం వంట సోడా యాడ్ చేసేసుకొని మూత పెట్టేసుకుని నైట్ మొత్తం పులియబెట్టుకోవాలి. సో ఫ్రిడ్జ్లో పెట్టకండి. ఎప్పుడైనా దోసపిండి మిక్సీ పట్టాక ఫ్రిడ్జ్లో అయితే అస్సలు పెట్టొద్దు.
నైట్ మిక్సీ పట్టుకున్నామంటే సో నైట్ మొత్తం బయటనే పెట్టుకోవాలి. సో పులుస్తుందన్నమాట. అది మనకి పులిస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. అయితే నైట్ మొత్తం పులిసాక ఇది వచ్చేసి మార్నింగ్. మార్నింగ్ చూడండి, మనకు ఇలా మొత్తం పొంగిపోయింది. మనం వంట సోడా యాడ్ చేసాం కదా, సో వంట సోడా వేయడం వల్ల కొంచెం పొంగుతుంది అన్నమాట. ఇలా అవుతుంది మనకు పిండి అనేది. మీరు కంసిస్టెన్సీ అనేది చూసుకోండి. దోశ బ్యాటర్ ఎలా వేసుకోవాలనుకున్నా కన్సిస్టెన్సీ అనేది కొంచెం చూసుకొని వేసుకోండి. నేనైతే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. సో ఇలా పల్సగా వస్తుందన్నమాట. దోశ పెనం పెట్టేసుకొని మంచిగా దోశ వేసేసుకొని మొత్తం ఇలా తిప్పుకోవాలి రౌండ్గా. మీరు దోశ ఎలా వేసుకుంటారో అలా. ఇది నాన్ స్టిక్ వచ్చేసి నేను మీషోలోనే తీసుకున్నాను. 500కి ఒకటి నాన్ స్టిక్, అలాగే అప్పం మేకర్ రెండు వచ్చాయి. సో చాలా బాగుందండి దోశ అనేది. నేను ఎంత సన్నగా వేసినా నాన్ స్టిక్ మీద చాలా బాగా వచ్చింది. సో దీని లింక్స్ కూడా నేను ఆల్రెడీ పెట్టాను, కావాలనుకున్న వాళ్ళు మన వీడియోలో ఉంటుంది, చూసుకోండి మీషో ప్రొడక్ట్స్లో. అయితే ఇలా వేసుకున్న తర్వాత కాస్త ఆయిల్ అనేది పైనుంచి అప్లై చేసుకోవాలి. ఒక్క 2-3 చుక్కలు ఆయిల్, అంటే మొత్తం ఆయిల్ అయితే పోసేయకండి, లైట్గా అలా అలా ఒక 2-3 డ్రాప్స్ వేసేసుకొని దాన్ని రివర్స్లో తిప్పేసుకొని కాల్చుకోవాలి. ఇలా కాల్చుకుంటే మనకి కాస్త రెడ్ కలర్లో వస్తుంది కదా. కాస్త కాలిన తర్వాత దోశ అనేది తీసి ప్లేట్లోకి అయితే వేసుకుందాం. దీనికి నేను పల్లి చట్నీ అయితే చేశాను. మీకు పల్లి చట్నీ ఎలా చేయాలో కావాలనుకుంటే కూడా మన ఛానల్లో ఉంటుంది, వెళ్ళి చూసేయండి. చాలా సింపుల్గా ఉంటుంది. ఫైనలీ మనకి మల్టీగ్రెయిన్ దోశ రెడీ అయిపోయింది. సో టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, ట్రై చేయండి.
వీడియో అయితే యూస్ఫుల్ అయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి.